దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. సాయిబాబా నీ ఎదుటే నిలబడి ఉన్నామయ్యా. సాయిబాబా నీ ఎదుటే నిలబడి ఉన్నామయ్యా. కపిని వస్త్రము ధరించి కర్మలు జోలిలో వేసుకొని దునిలే కాల్చేవాడివని నా బాబా నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. కపిని వస్త్రము ధరించి కర్మలు జోలిలో వేసుకొని దునిలో కాల్చేవాడవని బాబా నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. సాయిబాబా నీ ఎదుటే నిలబడి ఉన్నామయ్యా. తెల్లని నీ పాదము చల్లనైనా నీదు మనసు పిలిచిన పలికే వాడవని బాబా నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. తెల్లని నీ పాదము చల్లనైనా నీదు మనసు పిలచిన పలికే వాడవని బాబా నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. దోసిట గులాబీ పూలతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. సాయిబాబా నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. కాలు మీద కాలు వేసి కర్మలన్నీ కాలరాసి కరుణ చూపేవాడవని బాబా నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. కాలు మీద కాలు వేసి కర్మలన్నీ కాలరాసి కరుణ చూపేవాడవని బాబా నీ ఎదుటే నిలబడి ఉన్నామయ్యా. దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. సాయిబాబా నీ ఎదుటే నిలబడి ఉన్నామయ్యా. సాయిబాబా నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. సాయిబాబా.